hi hello అందరికీ, welcome to my channel tiffin time కబుర్లు. ఇవాల్టి మన రెసిపీ మొక్కజొన్న గారెలు, అది కూడా టూ స్టైల్స్లో స్వీట్గా అండ్ స్పైసీగా ఎలా చేయాలో చూద్దాం. ఇది స్పైసీ వెర్షన్, ఇది స్వీట్ వెర్షన్. మొక్కజొన్న గారెల కోసం నేను స్వీట్ కార్న్ తీసుకుంటున్నాను. నాకు మాకు ఊర్లో నార్మల్ కార్న్ దొరుకుతుంది, దానిలో చేసుకునే వాళ్ళం మేము ఎప్పుడు. అయితే హైదరాబాద్లో దొరికే నార్మల్ కార్న్ బాగోవడం లేదు, సో అందుకని నేను స్వీట్ కార్న్ తీసుకున్నాను. స్వీట్ కార్న్ని మూడు కండలు తీసుకుని ఒలిచేసుకుని టూ టైమ్స్ వాష్ చేసుకుని ఇప్పుడు దాన్ని గ్రైండ్ చేసుకోవడం కోసం ఒక మిక్సర్ జార్లోకి మనకి ఎంత కార్న్ కావాలో అంత కార్న్ వేసుకోవాలి. దానితో పాటు దానిలోకి స్పైసీనెస్ కోసం ఒక మూడు పచ్చిమిరపకాయలు, రుచికి సరిపడంత కల్లుప్పు, జీలకర్ర. ఇప్పుడు దీన్ని వీటన్నిటితో పాటు మనం మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మనం అల్లం వెల్లుల్లి ఇక్కడ కూడా వేసుకోవచ్చు. నేను విడిగా పేస్ట్ కలపడం కోసం అని దీనిలో వేయలేదు. మీకు అల్లం వెల్లుల్లి వేసేసుకోవడం ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడే వేసేసుకోండి. చూడండి, అస్సలు వాటర్ పోయకూడదు. జస్ట్ మనం ఏదైతే కార్న్లో వాటర్ ఉంటుంది కదా, సో దాంతోనే మనకి చాలా లూజ్గా బ్లెండ్ అయిపోతుంది. మనం ఏదైనా వాటర్ యాడ్ చేస్తే అది ఇంకా లూజ్గా అయిపోతుంది. సో మనకి ఆ బ్యాటర్ అనేది కన్సిస్టెన్సీ సరిగ్గా రాదు. దీన్ని మనం ప్లేట్లోకి తీసుకుని, అలాగే ఇప్పుడు దీనిలో నేను ఇందాక వేయలేదు కదా, అందుకని ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అలాగే ఒక పిడికెడు ఉల్లికాడలు, అలాగే తరిగి పెట్టుకున్న కొంచెం కరివేపాకు, ఒక టూ స్పూన్స్ శనగపిండి. ఇది బైండింగ్ కోసం మాత్రమే వేస్తున్నాము. టూ స్పూన్స్ శనగపిండి, అలాగే ఒక టూ స్పూన్స్ వరిపిండి వేస్తున్నాను. వరిపిండి అనేది మనం వేయడం వల్ల మనకి క్రిస్పీగా వస్తాయి గారెలు అనేవి. మన పిండి కన్సిస్టెన్సీని బట్టి మనం కొంచెం కొంచెంగా ఫ్లోర్ అనేది యాడ్ చేసుకుంటూ చక్కగా మనకు బైండింగ్ వచ్చేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని దానిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోయాలి. నేను ఎక్కువ ఆయిల్ పోయడం లేదు, నేను జస్ట్ కొంచెం ఆయిల్తోనే చేసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మనం చక్కగా కలుపుకుని గారెల్లాగా రౌండ్గా బాల్స్ చేసుకుని ఒక కవర్ మీద చక్కగా గారెల్లాగా ఒత్తుకోవాలి. సేమ్ నార్మల్గా మనం మినపగారెలకు ఏదైతే ఎలా అయితే వేసుకుంటామో సేమ్ అలాగే వేసుకోవాలి. మంచి కన్సిస్టెన్సీలో ఉంటే పిండి మనకి గారెలు విరగకుండా అండ్ స్మూత్గా చాలా బాగుంటాయి తినడానికి, చూడ్డానికి కూడా. పిండి కన్సిస్టెన్సీ అనేది మనం ఒకసారి కరెక్ట్గా చెక్ చేసుకుంటూ ఉండాలి.
సో ఇక్కడ ఇలా గారెలు వేసుకోవడమే. ఇంకా గారెల్ని వేయించుకునేటప్పుడు మీరు medium to high flame, high flame to medium flame ఇలా మార్చుకుంటూ ఉండండి. హై ఫ్లేమ్లోనే పెట్టి వేయిస్తే లోపల ఉడకదు, బయట మాడిపోతుంది. అలాగే మీడియంలో పెట్టి వేయిస్తే మొత్తం ఉడుకుతుంది, కానీ గారె గట్టి పడుతుంది. సో మీరు అడ్జస్ట్ చేసుకుంటూ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ అనేది మనం చూసుకుంటూ ఉండాలి. అది బాగా ఎక్కువ వేడిగా అవుతుంది అనుకున్నప్పుడు మీడియంలోకి మార్చుకోవడం, మరీ హీట్ తగ్గింది అనుకున్నప్పుడు మళ్ళీ హైలోకి మార్చుకోవడం అనేది మనం చేస్తూ ఉండాలి. చూడండి, ఇక్కడ గారె అయితే వేగిపోతుంది. సో ఇప్పుడు గారెని తీద్దాము. చూడండి, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చింది గారెలు అనేవి. ఈ గారెలు కొంచెం కలర్ఫుల్గానే ఉంటాయి, మరీ తెల్లగా ఉన్నప్పుడు తీసేస్తే లోపల మనకు ఉడకదు. సో మీరు ఆ కలర్ అనేది కొంచెం కలర్ వచ్చిన తర్వాతే తీసుకోండి. ఇప్పుడు రెండవ వాయికి వేస్తున్నా నేను. సో అంతే, ఇవి మన స్పైసీ వెర్షన్లో ఉండే మొక్కజొన్న గారెలు. చూడండి, రెడీ అయిపోయాయి. నేను ప్లేటింగ్ చేశాను చూడండి. వీటిని వేడివేడిగా ఉన్నప్పుడు టమాటా కెచప్లో నంచుకుని తింటే సూపర్గా ఉంటుంది. మంచి స్టార్టర్గా కూడా దీన్ని మనం తీసుకోవచ్చు. ఫుడ్ నేను మా హస్బెండ్ దీనికోసం వెయిట్ చేస్తున్నారు. సో అందుకోసమని మంచిగా ప్లేట్ కార్వింగ్ చేశాను.
మన టేస్టీ టేస్టీ మొక్కజొన్న గారెలు రెడీ అయిపోయినాయి. నేనైతే ఇంకా టేస్ట్ చేయలేదు, మా హస్బెండ్ దీనికోసం వెయిట్ చేస్తున్నారు. ఆయనకిచ్చి టేస్ట్ ఎలా ఉందో కనుక్కుందాం రండి.
ఆయన స్వీట్స్ ఎక్కువగా తినరు, సో ఆయన కోసమనే నేను ఈ కారం గారెలు చేశాను. ఆయనకి ఇవి చాలా బాగా నచ్చాయి. ఇప్పుడు మన స్వీట్ వెర్షన్లో మొక్కజొన్న గారెలు చూద్దాం రండి. నేను కారంవి తిన్ను, సో అందుకోసం ఇవి నాకు స్వీట్ గారెలు. దీనికి మనం మిక్సీ జార్లో మొక్కజొన్నలు, అలాగే ఒక పించ్ ఆఫ్ సాల్ట్, అలాగే మన టేస్ట్కి సరిపడంత బెల్లం కోరుకుని వేసుకోవాలి. బెల్లం గడ్డ కింద వేయొద్దు, నేను కోరుకుని వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. సేమ్ దీనిలో కూడా బైండింగ్ కోసం ఒక టూ టేబుల్ స్పూన్స్ శనగపిండి, అలాగే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరిపిండి వేసుకోవాలి. ఇప్పుడు సేమ్ అదే మనం ముందైతే ఎలా అయితే చేసుకున్నామో దానికి దీనికి ఏమీ తేడా ఉండదు. దానిలో స్పైస్గా ఉండడం కోసం వేసేవి వేరుగా ఉంటాయి, అలాగే ఇవి స్వీట్గా ఉండడం కోసం దీనిలో బెల్లం యాడ్ చేసుకుంటాము, అంతే తేడా. మళ్ళీ సేమ్ మీడియం హీట్లో ఆయిల్ ఉన్నప్పుడు మళ్ళీ మనం చక్కగా గారెలు వేసేసుకోవడమే. ఇవి స్వీట్గా ఉండే గారెలు కొంచెం ఇంకా రెడ్ కలర్ అనేది ఎక్కువ వస్తుంది. అట్లాగే మీరు వేయించుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి. మీరు వేసిన వెంటనే స్వీట్ గారెల్ని కదపకూడదు. అట్లీస్ట్ ఒక టూ మినిట్స్ అయినా వదిలేయాలి. వదిలేసిన తర్వాత మాత్రమే మీరు స్పూన్ పెట్టి కదపండి, లేదంటే అవి విరికిపోతాయి. చాలా జాగ్రత్తగా వేసుకోవాలి స్వీట్లో వేసే గారెలు. ఇవి మా చిన్నప్పుడు మా అమ్మ మాకు సీజన్ ఉన్నంత కాలం చేసి పెట్టేది. మా ఏరియాలో మాకు మొక్కజొన్న పంట ఎక్కువగా ఉంటుంది. సో మాకు ఈ పంట ఎన్ని రోజులైతే దిగుబడి దొరుకుతుందో అన్ని రోజులు మా అమ్మ చేసి పెట్టేది. మేము చాలా ఇష్టంగా తినేవాళ్ళం. అట్లాగే ఇది మన స్వీట్ వెర్షన్ మొక్కజొన్న గారెలు. మీకు టెక్స్చర్ అది ఎలా ఉందో కూడా చూపిస్తారండి. నేను వేడివేడిగా ఉన్నప్పుడే తినేస్తున్నాను. మీరు కొంచెం చల్లారించి తినండి, ఇంకా చాలా బాగుంటుంది. Thank you for watching tiffin time కబుర్లు. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ do like.